ఎక్కడికైనా, ఏ పుణ్యక్షేత్రాలకైనా, ఏ తీర్థాలకైనా, ఆడబిడ్డల పెళ్లిలకైనా, పేరంటాలకైనా, ఏ శుభకార్యం జరిగినా గానీ రాష్ట్రమంతటా ఉచితంగా ప్రయాణం చేసే విధంగా మహిళలందరికీ ఒక ఆధార్ కార్డు చూపిస్తే సరిపోయే విధంగా ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం ఉచిత బస్సు ప్రయాణం. ఇంకొకటి ఏంటంటే తల్లులందరి గురించి ఆలోచించి ప్రభుత్వం చేసింది అంటే ఇంటి లోపల 200 యూనిట్ల కరెంటు కాలితే మనకు ఉచిత కరెంటు వస్తుందా లేదా? ఉచిత కరెంటు. ఇంకొకటి ఏంటంటే 500కే గ్యాస్ సిలిండర్. చాలా మందికి 100కి 80% వచ్చినాయి గ్రామాలల్లో, కొంతమందికి రాలేదు. అంటే దానికి కారణం ఏంటంటే మనం దరఖాస్తు ఫారం నింపినప్పుడు వాళ్ళు అడుగుతారు, ఉచిత కరెంట్ అంటే కరెంటు బిల్లు, మన ఆధార్ కార్డు ఇవన్నీ అడుగుతారు. అవి చక్కగా పెట్టకపోవడం వల్ల కొంతమందికి రాకపోవచ్చు. కానీ మనకు రాని వాళ్ళు ఏం చేయాలంటే ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి దరఖాస్తు ఫారం మళ్ళీ నింపి మా పరిస్థితికి ఇది, మేము 180 యూనిట్లు కాలుస్తాం. 180 యూనిట్లు అంటే ఏంటిది? 2 ఫ్యాన్లు, గ్రైండరు, కుక్కరు, ఏది పడితే అది వాడుకోవచ్చు, మోటార్ కూడా వాడుకోవచ్చు. 200 యూనిట్లు అనేది చాలా ఎక్కువ. సిటీ లోపలనే అంత కాదు, పల్లె నుంచి పట్టణాల వరకు ఎక్కడైనా కానీ 200 యూనిట్ల కరెంటు కాల్చుకుంటే ఉచిత కరెంటు. అలాగే 500కి గ్యాస్ సిలిండర్. 500 గ్యాస్ సిలిండర్ రాలేదంటే కేవైసీ చేయించాలంటే, కేవైసీ చేయించాలంటే ఏం చేయాలి? మనం సిలిండర్ ఎక్కడ ఉందో అక్కడ ఆఫీస్ పోయి మన ఆధార్ కార్డు ఇచ్చి, మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చి, ఒక ఫోటో ఇచ్చి సంతకం చేసి రావాలి. అక్కడ తీసుకొస్తే మనకు 500కి గ్యాస్ సిలిండర్ వస్తుంది. అలాగే మహిళలందరి కోసం, తల్లులందరి కోసం, మహిళా సంఘాల లోపల ఉన్న వాళ్లకు వడ్డీ లేని రుణాలు 1,00,000 రూపాయలు ఇస్తుంది. ఇది ప్రభుత్వం ఖచ్చితంగా మాట ఇచ్చిన మాట కట్టుబడి 1,00,000 రూపాయలు ఇస్తుంది. ఆ 1,00,000 రూపాయలు రుణం తీసుకుని మనం దేనికైనా వాడుకుని మళ్ళీ 1,00,000 రూపాయలు వడ్డీ లేకుండా కట్టవచ్చు. ఇది ఇంకొక విషయం ఏంటంటే మన గల్ఫ్ బాధిత కుటుంబాలు ఉన్నాయి కదమ్మా, తల్లులు చాలా మంది ఉపాధి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనకు ఉపాధి లేక చాలా మంది గల్ఫాట బట్టి ఏజెంట్ చేతిలో మోసపోయి అక్కడ పని దొరకక, తిండి లేక జైలు జీవితాన్ని గడిపి చిన్న భిన్నమై కుటుంబం, తల్లిదండ్రులకు దూరమై, పిల్లలకు దూరమై, బతుకు లేక బతకలేక ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏదో చిన్న చితక పని చేసుకున్న గల్ఫ్ బాధిత కుటుంబాల కోసం ప్రభుత్వం 5 లక్షలు ఇవ్వడానికి సిద్ధమైంది. ఆ జాబితా సిద్ధం చేస్తుంది. ఇవన్నీ మన కోసం ఆలోచిస్తుంది ప్రభుత్వం. మనందరూ బాగుండాలి, మన జీవితాలు బాగుండాలి, మనం మార్పు చెందాలి, మన పేదరికం పోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకాలన్నీ మన కోసమే. కాబట్టి వేరే అనుకోవద్దు. దీని మీద ఒక పాట ఉంటది, మా అశోక్ అన్న గళం ఒక మంచి పాట విందాం. తల్లు గట్టిగా సపోర్ట్ కొట్టండి ఒకసారి మీరు.
తెలంగాణలో పండుగ తెలంగాణ ప్రగతి పాలన నగాదారిలో నగాదారిలో అన్న ప్రగతి పాలన నగాదారి తెలంగాణలో వీరుల ఆశయాలు నెరవేరు నగాదారిలో తెలంగాణలో. ఇందిరమ్మ కలలు పాలన నగాదారిలో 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 నగాదారి తెలంగాణలో అరే నగాదారి నగాదారిలో నగాదారిలో మహాలక్ష్మి పథకముతో ముందుకొచ్చను నగాదారిలో అండగున్నదో. మహాలక్ష్మి పథకముతో ముందుకొచ్చను నగాదారిలో నగాదారిలో అర్హులైన మహిళ 500 నగాదారిలో 20 నగాదారిలో నగాదారిలో నగాదారి పాలన బాట నగాదారిలో దారిలో దారిలో తెలంగాణ దారి 500కేమో గ్యాస్ సిలిండర్ నగాదారిలో తెలంగాణలో 5 గ్యాస్ సిలిండర్ పల్లెకొచ్చను నగాదారిలో.
6 గ్యారంటీలు అందుతున్నాయా లేదా అంటే దాదాపుగా ప్రతి ఇంటికి ప్రతి గడపకు 6 గ్యారంటీలు వచ్చినాయి. మన సంవత్సర కాలం లోపల ప్రభుత్వం తీసుకొచ్చిన ఎన్ని పథకాలు ప్రజలకు చేరువైన సందర్భం లోపల మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. తల్లులందరూ సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇంకొక పథకం ఏదైతే ఉందో, యువకులు ఆటల లోపల రాణించిన పిల్లలు ఉంటారు. మన పిల్లలు రాష్ట్ర స్థాయి లోపల బహుమతులు వచ్చి ఆదరణ కరువై చాలా మంది పిల్లలు నిరుత్సాహానికి గురై వాళ్ళందరి కోసం ప్రభుత్వం ఏం చేస్తుందంటే క్రీడా క్రీడా యూనివర్సిటీ హలో వాళ్ళందరూ ఆటల లోపల గొప్ప స్థాయి లోపల నిలబడాలి, రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయి, అంతర్జాతీయ స్థాయి లోపల గొప్పగా వాళ్ళు ఉండాలనే ఉద్దేశంతో క్రీడా పిల్లలందరినీ ప్రోత్సహించే దిశ లోపల అడుగులు వేస్తుంది మన ప్రభుత్వం. ఇంకొకటి ఏంటంటే రైతులకు రుణమాఫీ 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అయిందమ్మా. దాదాపుగా 80% అయింది. ఇంక 20% మంది చాలా మంది కాలేదంటే దానికి ఎందుకు కారణం అనేది తెలుసుకోవాలి మనం. ఎందుకు కాలేదు అనే విషయం తెలుసుకోవాలి. తల్లి అన్న కూర్చొని మాట్లాడి కిందికి దినక మాట్లాడిపిస్తాను నీతోటి. ఇంకొక విషయం ఏంటంటే రైతు భరోసా కింద ప్రభుత్వం ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తానని మాట ఇచ్చింది. డిసెంబర్ 7 వరకు రైతుల ఖాతా లోపల ఖచ్చితంగా ఎకరాకు 15,000 రూపాయలు రెండు పంటలకు గాను అంటే 7,500 7,500 చొప్పున 15,000 రూపాయలు ఖచ్చితంగా ఇస్తుంది. ఇన్ని రోజులు మీరు అందరూ అనుకోవచ్చు, ఇన్ని రోజులు అంటే రాళ్ళు గుట్టలున్న ప్రాంతం ఏదైతుందో దానికి రైతు భరోసా వర్తించదు. సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఖచ్చితంగా రైతు భరోసా పథకం కింద ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తుంది ఖచ్చితంగా. ఇంకొకటి ఏంటంటే సన్నవడ్లు వేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, రైతన్నలకు ముఖ్య సూచన, సన్నవడ్లు వేసుకున్న వాళ్లకు క్వింటాలకు 500 రూపాయల చొప్పున బోనస్ అనేది దాదాపుగా అమ్మిన ప్రతి ఒక్క రైతు అకౌంట్ లోపల బోనస్ 500 పడ్డది, పడుతుంది అమ్మే వాళ్ళకు. సన్న వడ్లు వేసుకున్న వాళ్ళకు క్వింటాలకు 500 చొప్పున బోనస్. ఇవి ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు. మనకు ఏదైనా ప్రజలందరి కోసం, ప్రజలు బాగుపడాలి, వాళ్ళ జీవితాలు మంచిగా ఉండాలి, వాళ్ళ లోపల మార్పు రావాలి, పేద కుటుంబాల లోపల కొంతైనా వెలుగు రావాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకాలన్నీ అమలు చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే తల్లి, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అన్నది, ఆ విషయాన్ని కూడా ప్రక్షాళన చేసి ప్రభుత్వం ఆ దిశ లోపల అడుగులు వేస్తుంది. ప్రభుత్వం వచ్చి ఇప్పుడు సంవత్సర కాలమే, కాలం లోపల మహిళలందరి కోసం ఎన్ని పథకాలు తీసుకొచ్చిన ప్రభుత్వం ఇంకా గొప్ప గొప్ప పథకాలు తీసుకొస్తుంది, మీ అందరి లోపల మార్పు తీసుకొస్తుంది, మీకోసం ఆలోచిస్తుంది, మీ అందరి కోసం అడుగు ఈ సందర్భంగా తెలియజేస్తూ బస్సు లోపల ప్రయాణం చేసే తల్లు గొప్పగా ప్రయాణిస్తుంది. అంటే దాదాపుగా ఇంతకుముందు మనోళ్ళు ఎక్కడికి వెళ్ళపు, నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి మనం బయటకు వెళ్దాం. ఇప్పుడు ఆధార్ కార్డు ఉంటే అయిపోయాయి, రాష్ట్రం అంతా ఎటైనా ప్రయాణం చేయొచ్చు. ప్రతి చిన్న ఫంక్షన్ అయిందంటే ఆడబిడ్డ ఇంటికాడ ఖచ్చితంగా మనోళ్ళు పోయి ఉంటుంది, అవునా కదా? అంటే అన్ని పండుగలకు, పబ్బాలకు, పేరంటాలకు, పెళ్లిలకు ప్రతి దానికి మనం వెళ్తున్నామంటే దానికి కారణం ఏంటంటే ఉచిత బస్సు.
అవునా కాదా? ఇవన్నీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే పేదింటి లోపల ఒక కొత్త వెలుగు రావాలి, వాళ్ళందరి జీవితాలు మారాలి, వాళ్ళు లోపల గొప్పగా ఉండాలి, గొప్ప బతకాలనే ఉద్దేశంతో ఇవన్నీ పథకాలు తీసుకొచ్చింది. ఈ పథకాలన్నీ మనకు ఉపయోగకరంగా ఉంటున్నాయి, ఉంటాయి, ఉండాలి అని చెప్పి తెలియజేస్తూ ఇంకా గొప్ప గొప్ప పథకాలు మన ముందుకు తీసుకొస్తుంది. ఇంకా అర్హులైన పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాను మాటిచ్చింది, కట్టిస్తుంది. ఎవరైతే మన ఊరు ఎక్కడైనా కానీ ప్రజలకు నిలువ నీడలేక ఉన్న పేద కుటుంబాలు, చీకటి లోపల మగ్గుతున్న కుటుంబాలను గుర్తించి వాళ్ళకు ఖచ్చితంగా ఇళ్లను నిర్మించే దిశ లోపల అడుగు చేస్తూ ఈ కార్యక్రమానికి ఇంత గొప్పగా స్పందన ఇచ్చి మమ్మల్ని ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన మన పంచాయతీ సెక్రటరీ గారికి, పంచాయతీ సిబ్బందికి, తల్లులకు, బస్సులో ప్రయాణించే తల్లులకు, విన్న రైతన్నలకు, అన్నలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.